తెలంగాణలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. కేసీఆర్ ఓడిపోయిన తర్వాత రీసెంట్గా టీవీ నైన్ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తూ వచ్చారు ఆయన. కా మేము చాలా చేసాం, వెల్ఫేర్ చేసాం, డెవలప్మెంట్ చేసాం, వాటెవర్ చేసాం, ప్రజలు అన్నీ తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి కొత్తగా ఇంకొన్ని చేస్తామని చెప్పింది. మాకు ప్రాక్టికల్ రియాలిటీ తెలుసు కాబట్టి మేము కొత్త వాగ్దానాలు చేయలేదు. సో కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు మేము చేసినవి చేసాం, కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు చూసుకొని ఇంకా ఎక్స్ట్రా వస్తాయి కదా అని ప్రజలు మోసపోయారు అన్నాడు. సరే, అక్కడ పాలిటిక్స్ లింక్ చేయటం కాదు, కానీ అలాంటి సందర్భం, అలాంటి సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో మీరు ఫేస్ చేసే పరిస్థితి ఉంటుందా because of this manifesto comparison, ఈ వెల్ఫేర్ కంపారిజన్?
అల్టిమేట్లీ తెలంగాణలో ఏమవుంది, ఏమైంది, ఎలా జరిగింది అనేది మనం దాని జోలికి పోవాల్సిన అవసరం లేదు రాజు. Because అక్కడ ఒక గవర్నమెంట్ రావడానికి, ఒక గవర్నమెంట్ పోవడానికి అనేక ఫ్యాక్టర్స్ అక్కడ ప్రభావితం చేసాయి. సో వాళ్ళ ఆ ఫ్యాక్టర్స్ డెప్త్లేకి మనం ఇప్పుడు పోవడం వల్ల పెద్ద సాధించేది ఏమీ లేదు. బట్ మన రాష్ట్రంలో మాత్రం ప్రజల ముందర ఉండేది రెండే రెండు ఆప్షన్స్. ఒకటి, విలువలు విశ్వసనీయతకు ఓటు వేస్తారా, లేక మోసపోయి అబద్ధాలకు ఓటేస్తారా. That is the only two distinction.
నేను ఇంకొకటి చెప్తాను.
ఎందుకనంటే డెబ్బై వేల కోట్లు చాలా కష్టపడితే ఇంతకుముందు ఎప్పుడు జరగలే. నేను చెప్పిన, నేను చేస్తూ ఉన్న ఈ స్కీములు కానీ, నేను చేస్తూ ఉన్న ఈ సంస్కరణలు కానీ ఈ యాభై తొమ్మిది నెలల్లో మాత్రమే జరిగినటివి. ఇంతకుముందు ప్రభుత్వంలో, చంద్రబాబు ప్రభుత్వంలో ఇవన్నీ ఏవీ లేవు. అలాంటిది నేను ఒక రెవల్యూషన్ తీసుకొచ్చి, ఏకంగా ఇవన్నీ తీసుకొచ్చి దీనికి ఈ మేరకు అవుతా ఉంది డెబ్బై వేల కోట్లు అని చెప్పి క్లియర్ కట్గా డీబీటీ చేయగలిగినాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అలాంటిది ఇంతే అవైలబుల్గా ఉంది అని తెలిసి ఉన్నా కూడా లక్ష అరవై ఐదు వేలు అటువైపున అబద్ధం చెప్తూ ఇంపాసిబుల్ అటువంటి డబ్బులు తీసుకొని రావడం అని తెలిసి లక్ష అరవై ఐదు వేలు అటువైపున ప్రామిస్ చేస్తూ, అటువైపున వాగ్దానాలు చేస్తూ, ప్రజలను ప్రలోభపెట్టే కార్యక్రమం చేస్తూ, దానికి ఇదే మీడియా, ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే టీవీ ఫైవ్, ఇదే దత్తపుత్రుడు అబద్ధమని తెలుసు, మోసమని తెలిసినా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే వీళ్లకు రాజకీయాలు ఎందుకు? ప్రజలకు మంచి చేయడం కోసం కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రావాలి. అధికారానికి అర్థం ఏంది వాళ్లకు? నాకేంది అధికారానికి అర్థం? వాళ్ళ మాదిరిగా నేను ఎందుకు చెప్పలేదు? కారణం, నాకు అధికారానికి అర్థం, నా మనసులో అధికారానికి అర్థం ఏమిటి? చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో బ్రతకాలన్నది నా ఆలోచన, my definition of అధికారం. వాళ్ళ అధికారానికి మీనింగ్ ఏంది? ఇవన్నీ ఎట్లాగూ జరగవు. పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. నేనన్నంగా యాభై తొమ్మిది నెలలే. పద్నాలుగేళ్లలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి, ఆయన పేరు చెప్తే ఏ పేదవాడికి కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీము గుర్తుకు రావడం లేదు.
ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచి గుర్తుకు రావడం లేదు. అంటే దాని అర్థం పద్నాలుగు సంవత్సరాలు ఆయన మేనిఫెస్టో అంటూ మోసం చేయడం, తర్వాత మోస ప్రజలను మోసం చేయడం, మేనిఫెస్టో అంటూ మోసపూరిత వాగ్దానాలు చేయడం, తర్వాత మోసం చేయడం, అది ఒక చరిత్రగా జరుగుతూ వస్తూ ఉంది. సేమ్ థింగ్ మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నారు, హిస్టరీ రిపీట్స్ అని.